జస్ట్ లైక్ దేశభక్తి సగానికి సగం మంది లేదని చెప్పొచ్చు ఓన్లీ రామ భక్తులు అయితే సరిపోదు జ్యోతి కృష్ణుడు భక్తులే హనుమాను భక్తులు ఉన్నారు అల్లా భక్తులు ఉన్నారు క్రైస్త భక్తులు ఉన్నారు బుద్ధిస్టులు ఉన్నారు జైన్స్ ఉన్నారు యూదులు ఉన్నారు అందరూ ఉన్నారు అందరినీ ఏకపరిచే బాధ్యత మోదీ గారికి ఉంది ప్రధానమంత్రులకి ముఖ్యమంత్రులకి వాళ్ళ పని ఏంటంటే అందరినీ యునైట్ చేయడం పడుకోబెట్టడం కాదు దేశంలో ఏం జరుగుతుంది మీకు తెలుసా ప్రజలరా సర్వనాశనం అన్ని విధాలా అయిపోతుంది అందుకనే ప్రపంచాన్ని విడిచిపెట్టి మరల నేను మన దేశానికి వచ్చింది దేశ ఎకానమీ దేశ సెక్యులరిజం దేశ డెమోక్రసీ దేశంలో ఉన్న ప్రజలందరూ కొంతమంది భయభ్రాంతులు చేస్తున్నారు కొంతమంది ఎక్కువ మంది భయంతో చేస్తున్నారు ఏమవుతుంది సార్ మన దేశంలో కనుక తెలుగు రాష్ట్రాల ప్రజలకు మిత్రులకు ఒక మంచి మెసేజ్ ఈ రిపబ్లిక్ డేని మనం పంపించాలి రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి మన తెలుగు సత్తా దైవ సత్తా మన ఐకమత్యం పార్టీలకు అతీతంగా అందుకే నేను విశాఖపట్నం ఎంపీగా నిలబడుతున్నాను అందరూ మద్దతు ఇవ్వండి పార్లమెంట్లో బిల్లు పెట్టాలి దేశాన్ని మార్చాలి మరలా బ్రిటిష్తో యుద్ధం చేసి ఏ విధంగా స్వాతంత్రాన్ని మనం సంపాదించుకున్నామో అందరికీ స్వాతంత్రం వచ్చినంత వరకు అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చినంత వరకు గాంధీ శాంతి మార్గంలో మనం నడవాలి లేవండి నిద్రలో నుండి లేవండి దేశాన్ని రాష్ట్రాన్ని రక్షించండి నాతో చేతులు కలపండి థ్యాంక్ వెరీ మచ్